V9 న్యూస్కి స్వాగతం. ఇప్పుడు హెడ్లైన్స్. విశాఖ మధవధారలో కుంచుమాంబ, కొత్త మహాలక్ష్మి, కనక మహాలక్ష్మి ముగ్గురమ్మల పండుగ రంగరంగ వైభవంగా ఈరోజు జరిగింది. భక్తులు తెల్లవారుజామునే క్యూ లైన్లో అమ్మవారిని దర్శించుకొని మొక్కుబడులు చెల్లించారు. ఈ యొక్క అమ్మవారు చాలా మహిమగలదని, దూర దూర తీర ప్రాంతాల నుండి వచ్చి అమ్మవారిని దర్శించుకుంటారని ఆలయ కమిటీ తెలియజేశారు.
మాధవధారలో ప్రతి సంవత్సరం జూన్ జూలైలో జరుగుతున్న అమ్మవారి పండుగ కుంచమ్మ, తర్వాత కొత్త మహాలక్ష్మి, కనక మహాలక్ష్మి పండుగ జరుగుతుంది. ఇక్కడ చుట్టుపక్కల గ్రామాల నుంచి కూడా వేల మంది జనాలు ఇక్కడ దర్శనం చేసుకుంటున్నారు అమ్మవారిని. తర్వాత మధ్యాహ్నం, సాయంత్రం నాలుగు వర్షాలు అన్నీ జరుగుతుంటాయి.
పండుగ సంబంధించినంత వరకు మా కమిటీ కన్వీనర్ అయినటువంటి సనపల రామగోపాల్ గారు, అలాగే కో కన్వీనర్ అయినటువంటి రామచంద్రరావు గారు, వీళ్ళందరి ఆధ్వర్యంలో, అలాగే గ్రామస్తుల విరాళదాతలు, వీళ్ళందరూ సహాయ సహకారాలతో ప్రతి సంవత్సరం లాగే ఈ సంవత్సరం కూడా ఎంతో కడు రమ్యంగా జరుగుతుంది ఈ కార్యక్రమం.
సుమారు ఎంతమంది భక్తులు?
సుమారు ఒక 4000 మంది భక్తులు పాల్గొంటారండి. ఇందులో ఎంతోమంది విరాళదాతలు ఉన్నారు, ఎంతోమంది సభ్యులు ఉన్నారు. వీళ్ళందరి సహాయ సహకారాలతోటి మేము ఎల్లప్పుడూ కూడా ఈ మూడు గ్రామ దేవతలైనటువంటి శ్రీ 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 కుంచుమాంబ అమ్మవారు అయితేనేమి, కనకమహాలక్ష్మి అమ్మవారు అయితేనేమి, శ్రీ కొత్త మహాలక్ష్మి అమ్మవారు అయితేనేమి, ఈ మూడు గ్రామ దేవతల యొక్క పండుగలు ఘనంగా జరిపించి ఆ తల్లి యొక్క కృప ఎల్లప్పుడూ మేము పొందుతుంటాము. ఆ తల్లి యొక్క కృప వలన మా గ్రామ దేవతలు, మా చుట్టుపక్కల గ్రామాలు.
పండుగ ఎన్ని రోజులు అవుతుందండి?
మా గ్రామ దేవత మొత్తం 15 రోజుల పండుగ అండి ఇది. 15 రోజుల పండుగ కూడా 30 తారీఖు వరకు జరుగుతుంది.
30 తారీఖు వరకు.
గత 40 సంవత్సరాల నుంచి నేను పుట్టిన గ్రామం ఇదే మాది. మా ఊళ్ళో మూడు గ్రామ దేవతలు ఉన్నారండి. మూడు గ్రామ దేవతలు ఫస్ట్ మా కుంచుమాంబ గ్రామ దేవతకి మేము ఫస్ట్ పెళ్ళిళ్ళు చేసి అమ్మవారి పండుగ, గ్రామ పండుగ, పెద్ద పండుగ చేస్తాం. కొన్ని స్టేజ్ ప్రోగ్రాలు వేస్తాం. అలాగే మాధవ సేవ, మానవ సేవ అని వాళ్ళు ప్రసాదం అన్నీ కూడా విరాళం ఇచ్చి.
అలా కళా హాస్పిటల్ వారు వాటర్ బాటిల్ అన్ని పెట్టి వాళ్ళు కూడా సప్లై చేశారు. ఈ పండగ మా 13వ తారీఖు నుంచి జూన్ 30 వరకు కూడా జరుగుతుందండి. చుట్టుపక్కల ఉన్న గ్రామాల తరఫున కూడా మేము మరీ మరీ కోరుతున్నాం. ఈ పండగకి సహకారాలు కూడా ఎక్కువగా.
అయిపోయిన వెంటనే ముందుకు వెళ్ళవలసిందిగా కోరుతున్నాం. నేల వేషాలు దర్శనం అయిపోయిన వెంటనే ముందుకు వెళ్ళాలి. ఇక్కడ అడ్డుగా ఉండకూడదు, దయచేసి అలా ముందుకు వెళ్ళాలి. వెంటనే ముందుకు వెళ్ళాలి, దయచేసి అలా ముందుకు వెళ్ళాలి. దర్శనం అయిపోయిన వెంటనే అలా ముందుకు వెళ్ళాల్సిందిగా కోరుతున్నాం. పవన్ కుమార్ గారు 100 రూపాయలు పవన్ కుమార్ గారు ఇచ్చారండి కానుక. వారికి వారి కుటుంబానికి.